పెళ్లికి ముందు రోజా పువ్వు ఇచ్చేటోడు కాదు, పెళ్ళైనాక కొత్తిమీర కళ్యమాకు తెచ్చేటోడే గొప్పోడు అని మొన్నట్ల వాట్సాప్లో ఏదో జోక్ వస్తే చదివినోళ్ళ నిజమే అనిపించింది. పెళ్లికి ముందు అలిగితే బతిలాడించుకొని మాట్లాడుకోవడాలు మంచిగానే ఉంటాయి, భార్యాభర్తలైనాక అలకలే పెద్ద అలజడులుగా మారుతాయి. ఇక అలుగుట్లా ఆడోళ్ళు పిహెచ్డీలు చేసి ఉంటారు, అది వేరే ముచ్చటం కోరు. కానీ అలిగిన ఇంటామని బుజ్జగించేందుకు సప్త సముద్రాలు ఈదినంత కష్టపడుతుంటాడు భర్త. గట్నే ఓ కాడ అలిగి అవ్వగారింటికి పోయిన భార్యను ప్రసన్నం చేసుకునేటందుకు ఇరవై ఏడు లక్షల కారు కొనిచ్చి సర్ప్రైజ్ చేసిండు. కానీ సమస్య ఇంకా పెనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అయింది. ఎందుకో మరట్లా?
అలిగిన భార్యను బుదరకిద్దామనుకుంటే సీన్ సితారైంది కదా ఈ రష్యన్ బ్రదర్కు. ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు ప్రేమికుల రోజునాడు అలిగి అవగారింటికి పోయిన భార్యకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చి మళ్ళా ఇంటికి తోలుకొచ్చుకుందాం అనుకున్నాడు భర్త. భార్య మీద పాయరంతో ఇరవై ఏడు లక్షలు పెట్టి పోర్షే అనే లగ్జరీ కారును కొన్నాడు. అది తీసుకపోయి ఆమెకు గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేసిండు. ఈ దెబ్బకు నా భార్య నా ఎంట ఎట్లా రాదో చూస్తా అనుకున్నట్టున్నాడు. కానీ తానోడి తలిస్తే దేవుడోడి తలిసినట్టు ఆ కారుకు ఆడాడ సొట్లు పడి కనిపించినాయట. సీతతోటి అంత ఈజీ కాదన్నట్టు ఆ భార్య ఉండి, ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నావయ్యా నువ్వు, నాకు ఈ సొట్టలు పడ్డ కారు ఇస్తే నేను గరిగిపోయి నీ ఎంటొస్తాననుకున్నావు, నువ్వద్దు నీ కారద్దు పో అని తెగేసి చెప్పిందట. దీంతో గిన్ని లక్షలు పెట్టి కారు కొనిస్తే సొట్టలు పడ్డాయని వద్దంటావా, నువ్వు వద్దన్న కారు నాకు కూడా ఏమద్దు పో అని ఆమె కళ్ళ ముంగట్నే తీసుకపోయి ఒక క్రేను తెప్పించి శతకుప్ప మీద నిలబెట్టిండు ఇట్లా కారును. ఇక ఆ కారుకు కట్టిన రిబ్బన్లు కూడా తీయలేదు చూడురి, గంత కొత్తగా ఉన్నది. కార్గో ట్రాన్స్పోర్ట్లో తెచ్చేటప్పుడు దాని మీద పడ్డ డెంట్లు బ్రదర్కు పెద్ద గుదిబండలు అయిపోయినాయి పాపం. ఇక వారం పది రోజులు ఆ కారు అట్లనే ఉండే వరకు గీడెవరో గిట్ల కారు పెట్టిండని జనాలు ఆడికి పోయి సెల్ఫీ ఫోటోలు తీసుకుంటా శతకుప్ప మీద ఉన్న కారు జాగను ఇప్పుడు టూరిస్టు స్పాట్ చేసిరట. భర్త మీద పాయిరం లేకపోయినా కారు మీద మమకారంతోటన్నా వస్తుంది అనుకుంటే ఆ కారు కూడా భయ జీవితాన్ని బేకారు చేసింది కదా. టైం బ్యాడ్ ఉంటే అరటిపండు తిన్నా పన్నీరు ఊతుంది అంటే ఇగో గిదేనేమో.